నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఒక పెద్ద ఎత్తున ఒక చర్చ లేవనెత్తిన అంశం ఏంటంటే BC reservation. బీసీలకు 42% రిజర్వేషన్ అనేది నిజంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్ కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది. ఇదే అంశాన్ని ఇరు రాజకీయ పార్టీలు కూడా, అటు కేంద్రంలో ఉన్న రాజకీయ పార్టీ కూడా, ఇక్కడ BJP పార్టీ కానీ, ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ 42% ఇచ్చే తీరాలంటున్నాయి. కానీ మరి ఎవరు ఇస్తారు, ఎవరు తీసుకుంటారు అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. అసలు తీసుకునేటోళ్ళు బీసీలు అయితే మరి ఎవరు ఇచ్చేటోళ్ళు? ఇక్కడ రాష్ట్రంలో ఉన్న పార్టీ మేము ఇచ్చే తీరుతామని ఏమంటారు, వాళ్ళు కూడా మేము అనుకూలమైన వాళ్ళు అంటారు. కానీ ఇది ముందుకు పోనిత్తలేరు, వెనుకకు రాణిస్తలేరు అన్నట్టుగా కొనసాగుతూ ఉన్నది. ఈ మధ్యలో కొంచెం బండి సంజయ్ కూడా, BJP నాయకులు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. మేము ఏది మతపరమైన రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం, ముస్లింలను బీసీలలో ఎట్లా చేస్తారు అని ఒక కీలకంగా ఒక వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. పదే పదే చేస్తూ ఉన్నారు అదే వ్యాఖ్యలు కూడా, ముస్లింలను బీసీలలో ఎట్లా చేస్తారు, మరి నిజంగా ఓకే ముస్లింలలో బీసీలను ఎట్లా చేస్తారని అంటున్నారు. కానీ అసలైన బీసీలకు మీరు ఇచ్చే హామీ ఏందనేది క్లియర్గా ఇంతవరకు అయితే చెప్తలేరు. దానికి సంబంధించిన విషయం అసలు ముస్లింల కోటా ఏంది, ముస్లింల కోటా ఏంది, బీసీ రిజర్వేషన్లో వాళ్ళ వాట ఎంత, అసలు ఏంది, ఏ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అన్నది కీలకంగా ఈరోజు శనార్థి పేపర్లో ఒక ప్రధానంగా వచ్చిన వార్త ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల పైన BJP వైఖరి ఏంది అసలు. సరే, ముస్లింల కోటా సంగతి పక్కకెడితే BJP వైఖరి ఏంది, దానికి సంబంధించిన అంశాలు కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూసిన తర్వాత నిజంగా మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. చూద్దాం, ఒకసారి చూద్దాం మరి నిజమేంది ముస్లిం కోటాలో నిజమేంది. కేంద్ర స్థాయిలో 32 ముస్లిం వర్గాలకు ఓబీసీ కోటాలో 27% రిజర్వేషన్. కేంద్ర స్థాయిలో 32 ముస్లిం వర్గాలకు ఓబీసీ కోటాలో 27%లో రిజర్వేషన్. మండల కమిషన్ సిఫార్సు మేరకు అమల్లో. గుజరాత్లో 50, ఉత్తరప్రదేశ్లో 30 ముస్లిం వర్గాలకు బీసీ కోటాలో రిజర్వేషన్. బీహార్లో 9, మహారాష్ట్రలో 35, మధ్యప్రదేశ్లో 37 ముస్లిం సెక్షన్లు అమలు. కేరళ, తమిళనాడు, కర్ణాటకలో కూడా ఓబీసీ కోటాలోనే ముస్లిం వెనుకబడిన వర్గాలు, అంటే ఓబీసీ కోటా కిందకే ముస్లింలలో వెనుకబడిన వర్గాలు, ఇలా ముస్లింలలో ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, వెనుకబడిన వర్గాలు. తెలంగాణ రాష్ట్రంలో ఓబీసీ కోటాలో 4% ముస్లింలు వెనుకబడిన వర్గాలకు అమలు. బీసీ అంటే సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన తరగతులు స్పష్టపరిచిన భారత రాజ్యాంగం. ఇది ఎవరు చెప్తున్నారంటే భారత రాజ్యాంగమే చెప్తున్నది. 4% ఉన్నారట, 4% ఉన్నారు, 4% ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఓబీసీ కోటాలో ముస్లింలు ఎంత శాతం ఉన్నారంటే 4% ఉన్నారు. దానికి సంబంధించి ఒకసారి వార్త చదివే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ పెంపు చర్చనీయాంశం అయింది. ఇది BC రిజర్వేషన్ కాదు, ముస్లిం రిజర్వేషన్ అని BJP మోకాలు అడ్డు పెడుతుంది. అసలు దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లోనూ మండల కమిషన్ సిఫార్సులను ముస్లిం వెనుకబడిన తరగతులు రిజర్వేషన్లు ఎలా అమలవుతున్నాయి? భారతదేశంలో ముస్లింలను రెండు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి అష్రాఫ్, రెండోది అజాలఫ్. వీరిలో అష్రాఫ్లు సామాజికంగా అభివృద్ధి చెందినవారు. అంటే ఇలా రెండు రకాలు ఉంటారట. ఒకటి అష్రాఫ్, ఇంకోటి రెండోది అజాలఫ్. ఇలా వెనుకబడిన తరగతులు ఉంటారు, కొంచెం ముందు స్థాయిలో ఉన్న అభివృద్ధి చెందుతున్న వారు కూడా ఉంటారు. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే అష్రాఫ్లు విదేశీ ముస్లింలు, మన దేశంలోని హిందూ అగ్రవర్ణాల నుండి ఇస్లాం మతం స్వీకరించి వారు ఉంటారు. అజాలఫ్ చెందిన వారు తక్కువ సామాజిక హోదా కలిగిన వారు. వీరు ఇస్లాం మతాన్ని స్వీకరించిన శూద్రులు, దళితులు, ఇతర చేతవృత్తుల వారు. భారత ప్రభుత్వం 1951లో మొట్టమొదటిసారి రాజ్యాంగ సవరణ ద్వారా అధికరణ 15/4 రాజ్యాంగంలో చేర్చింది. దీని ద్వారా దేశంలోని సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాలకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం అధికారాలు కల్పించింది. ఈ ముస్లిం వెనుకబడిన గ్రూపులకు రిజర్వేషన్లు ఎలా అమలవుతున్నాయో పరిశీలిద్దాం. మండల కమిషన్ సిఫార్సు మేరకు కేంద్ర స్థాయిలో సుమారు 32 ముస్లిం వర్గాలను గుర్తించి వీరికి ఓబీసీ కోటాలో 27% రిజర్వేషన్లు కల్పించారు. ఏది మండల కమిషనే. అప్పుడు మండల కమిషన్ గుర్తించి వీరికి ఓబీసీ కోటాలో మండల కమిషన్ సిఫార్సుల మేరకు కేంద్ర స్థాయిలో సుమారు 32% 32 ముస్లిం వర్గాలను గుర్తించి, అంటే ఏది వెనుకబడిన తరగతులు వాళ్ళకు ముస్లింలో కూడా వెనుకబడిన వాళ్ళను 32 వర్గాలను గుర్తించి వాళ్ళకు 27% రిజర్వేషన్ కల్పించారట. బీజేపీ పాలిత గుజరాత్లో 50 ముస్లిం వర్గాలను, ఉత్తరప్రదేశ్లో 30 ముస్లిం వర్గాలను సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాలుగా గుర్తించి బీసీ కోటాలో రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. అలాగే BJP ప్రభుత్వాలు ఉన్న మధ్యప్రదేశ్లో 37% ముస్లిం గ్రూపులను, బీహార్లో 9%, మహారాష్ట్రలో 30% 35 ముస్లిం వర్గాలను ఓబీసీ కోటాలో రిజర్వేషన్లు గత దశాబ్దాలుగా అమలవుతున్నాయి. పశ్చిమ బెంగాల్లో కూడా 9 ముస్లిం గ్రూపులను వెనుకబడిన తరగతులకు గుర్తించి ఓబీసీ కోటాలో రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఇక దక్షిణాది రాష్ట్రాల్లో వస్తే కర్ణాటకలో 32% BC reservation అమలు చేస్తున్నారు. అందులో అత్యంత వెనుకబడిన వర్గాల్లో కొన్ని ముస్లిం తరగతులను చేర్చి వారికి 4% రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. కేరళలో 40% బీసీ రిజర్వేషన్లు అమలవుతున్నాయి. ఇందులో వెనుకబడిన వర్గాలకు 12% రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు. తమిళనాడులో బీసీలకు 50% రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. ఇక్కడ బీసీలను రెండు వర్గాలుగా విభజించారు. అత్యంత వెనుకబడిన డినోటిఫైడ్ వారికి 20% రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు. అంటే మోస్ట్ ఎంబీసీ అంటే మోస్ట్ Backward Classes, బీసీలు మోస్ట్ Backward Classes రెండు విభజించారు అన్నట్టు. 20% రిజర్వేషన్ అమలు చేస్తుండగా ఇతర వెనుకబడిన వర్గాలకు 30% రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే తమిళనాడుకు సంబంధించింది. అయితే తమిళనాడు ముస్లింలో దాదాపు 95% మందిని వివిధ వెనుకబడిన వర్గాలుగా ప్రత్యేక కమిషన్ ద్వారా గుర్తించారు. వీరికి బీసీ రిజర్వేషన్లోనే రాజ్యాంగం ప్రకారం కోటా కేటాయించి అమలు చేస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2007 నుండి బీసీఈ గ్రూప్లో వెనుకబడిన ముస్లిం తరగతులను 4% రిజర్వేషన్ అమలవుతోంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా కొనసాగుతోంది. భారతదేశంలో కుల వ్యవస్థ, వర్గ వ్యవస్థల వలన అసమానతలు కొన్ని వేల సంవత్సరాలుగా కొనసాగుతున్నాయి. మన రాజ్యాంగ నిర్మాతల దేశంలోని కులాల మధ్య, వర్గాల మధ్య అసమానతలు తొలగించేందుకు రాజ్యాంగంలో 15/4, 16/4, 15/5 అధికారంలో చేర్చారు. వీటి ద్వారా షెడ్యూల్ కులాలు ఎస్సీ, షెడ్యూల్ తెగలు ఎస్టీ, సామాజిక మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతులు బీసీ గుర్తించి ఉద్యోగ విద్యా రంగంలో రిజర్వేషన్ కల్పిస్తున్నారు. ఈ రాజ్యాంగ స్ఫూర్తితోనే ముస్లింలోని వెనుకబడిన వర్గాలకు, హిందువులోని వెనుకబడిన తరగతులకు కులాల ఆధారంగా రిజర్వేషన్లు కల్పన జరుగుతుంది. ఈ రాజకీయ స్వప్రయోజనాల కోసం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా వెనుకబడిన తరగతులను రిజర్వేషన్ పెంపును మతం ముసుగుతో వ్యతిరేకించడం సరికాదని బీసీ సమాజం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. క్లియర్గా బండి సంజయ్ లేకపోతే ఇంకా కిషన్ రెడ్డి, ఇంకా రామచంద్రరావు, మోడీ గారికి క్లియర్గా అర్థమైంది అనుకుంటా. అంటే మీరు కేవలం మతం ముసుగులో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వద్దనే నేపథ్యంతో మీరు బీసీ రిజర్వేషన్ బిల్లుకు అడ్డం పడుతున్నట్టుగా క్లియర్గా ఇలా క్లియర్గా కనబడుతుంది. ఏ రాష్ట్రంలో ముస్లింలో వెనుకబడిన తరగతులుగా వారు గుర్తించి ఎన్ని వర్గాల వారు ఉన్నారని క్లియర్గా గుర్తించి వాళ్లకు రిజర్వేషన్లు ఎంత ఇస్తున్నారు అనేది క్లియర్గా ఏ రాష్ట్రంలో ఎంత ఉన్నది, ముస్లిం జనాభా ఎంత ఉంది, వాళ్ళలో వెనుకబడిన తరగతులలో ఓబీసీలలో కలిసిన ముస్లింలను ఎన్ని వర్గాలు ఉన్నాయి, వాళ్ళకి ఎంత శాతం కేటాయించాలనేది క్లియర్గా రాసి ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసరికి, తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఇక్కడ తెలిసి మాట్లాడుతున్నారా BJP నాయకులు, తెలియక మాట్లాడుతున్నారా? మరి బీసీల పట్ల మీ వైఖరి ఏందని చెప్తే ఇందులో ముస్లింలను చేస్తే మేము ఒప్పుకునేది లేదు, మత రిజర్వేషన్లకు మేము వ్యతిరేకమని. మత రిజర్వేషన్లకు మీరు వ్యతిరేకమే, మత రిజర్వేషన్లకు మీరు కాదు అందరు వ్యతిరేకమే. మతాల పరంగా ఎవరు రిజర్వేషన్ ఇయ్యరు, మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్న మాట అదే. కులాల పరంగానే రిజర్వేషన్లు వస్తాయి. మీరు మతాల పరంగా రిజర్వేషన్, మత రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం అనుకుంటా ఇక్కడ తెలంగాణలో 42% రిజర్వేషన్ బిల్లును ఆపుకుంటా మీరేదో తమాషాలు చేస్తూ ఉన్నారు. అసలు 42% రిజర్వేషన్ల పట్ల మీ వైఖరి ఏంది? BJP నాయకులు సమాధానం చెప్పాలి. ఇక్కడెక్కడ కూడా ఓబీసీలు అంటే హిందూ ఓబీసీలు, ముస్లిం ఓబీసీలు అని ఉండదు, బీసీలు అని ఉండదు. బీసీలు అంటే బీసీలే. వాళ్ళు కేంద్రమే చెప్పాలి మరి ఈ ఓబీసీలలో ముస్లింలు ఎందుకు చేర్చింది అన్నది. దీనికి సమాధానం చెప్పకుండా ముస్లిం మతపరమైన రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం అనుకు చెప్పుకుంటా ఈ బీసీ బిల్లును అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. అసలు బీసీ బిల్లు పైన 42% రిజర్వేషన్ బీసీ బిల్లు పైన BJP వైఖరి ఏంది చెప్పాలి, మోడీ గారు చెప్పాలి. నిజంగా నువ్వు ఒకవేళ నిజంగానే బీసీల పైన ప్రేమ ఉంటే మోడీకి బీసీ రిజర్వేషన్ బిల్లును అసలైన కారణం చెప్పాలి. అసలు బీసీల పట్ల మీ వైఖరి ఏందని చెప్పాలి. ఈ క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటా. ఇంత మంచిగా రాసుకొచ్చిర్రు, ఇది క్లియర్గా అర్థమైంది. మీరు ఎక్కడ ఈ ఉత్తరప్రదేశ్, గుజరాత్లో 50 వర్గాలు, ఉత్తరప్రదేశ్లో 30, ఏది బీహార్లో 9, ముస్లిం ఇంకా మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో 35, మధ్యప్రదేశ్లో 37, ఇవన్నీ క్లియర్గా ఇంత క్లియర్గా రాసుకొచ్చినాక మళ్ళీ మీరు మతపరమైన రిజర్వేషన్లకు మేము వ్యతిరేకమని ఏదో కాలాడ్డం పెట్టి మీరు ఈ రిజర్వేషన్లు ఆపే ప్రయత్నం చేస్తున్నారు. బీసీ ప్రజలకు కన్నెర్ర చేస్తే BJP పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా రాజకీయ పార్టీ అయినా భూస్థాపితం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.